నమస్తే, welcome to Pura Local News. నేను మీ ఆదిత్య. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనా కార్యక్రమంలో గ్రామాల్లోనూ కొనసాగుతుంది. ఇక పర్లపల్లి, బాలయ్యపల్లి గ్రామాల్లో స్థానిక సర్పంచుల ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఆయా గ్రామాలకు ప్రజలు అధిక సంఖ్యలో ప్రజాపాలనా కార్యక్రమానికి వచ్చి ఆరు గ్యారంటీల పథకాలు తమకు కావలసినటువంటి పథకం కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ దరఖాస్తును ఆయా గ్రామాల పర్యవేక్షణ అధికారులు తహసీల్దార్ కనకయ్య, మండల స్పెషల్ ఆఫీసర్ జయశంకర్, ఎంపీడీఓ రవీందర్ రెడ్లు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ జనవరి ఆరో తేదీ వరకు ఉన్నందున ఆయా గ్రామాల్లోని గ్రామ పంచాయతీల్లో సంబంధిత అధికారుల చేత దరఖాస్తులు నిరంతరం స్వీకరిస్తామని తెలిపారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు తీసుకోవడానికి కూడా ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో special officer Jayashankar, M R O Konda Kanakaiah, sarpanch Bharathidevi, M P T C Sampath Reddy, Congress party మండల ప్రధాన కార్యదర్శి గొట్టిముక్కల సంపత్ రెడ్డి, ఉప సర్పంచ్ రాజేష్, కిసాన్ సెల్ అధ్యక్షులు బుర్రా అజయ్ తదితరులు పాల్గొన్నారు.
దగ్గరకు రా అన్న, అంత దూరం ఉంటే వినిపిస్తా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలనలో భాగంగా రెండవ రోజు ఈరోజు తిమ్మాపూర్ మండలం పర్లపల్లి గ్రామంలో జరుగుతుంది. ఇప్పటికే ప్రజాప్రతినిధులు గౌరవ సర్పంచ్ గారు, గౌరవ ఎంపీటీసీ గారు, గౌరవ ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా వార్డు మెంబర్లు, ప్రజలు, సంబంధిత టీం లీడర్ అధికారులు, ముఖ్యంగా ఈ టీం లీడర్ తహసీల్దార్ గారు, ఇంకా ఇతర అన్ని శాఖల వివిధ శాఖల వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆరు గ్యారంటీలో అందులో భాగంగా ఐదు ఒకటి అమలైంది. ఇంకా మిగతా ఐదు గ్యారంటీలకు హండ్రెడ్ పర్సెంట్ అమలు అవుతాయి. ప్రజలందరూ పర్లపల్లి గ్రామ ప్రజలు ఎవరు ఇబ్బంది పడద్దు. అందరికీ అందుబాటులో ఐదు ఐదు గ్యారంటీలు అమలవుతాయి. రేవంత్ రెడ్డి నాయకత్వంలో, కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో సంపూర్ణంగా అమలు చేసుకుంటాం. కరీంనగర్ జిల్లా మన తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది తారీఖు నుండి ఆరో తారీఖు వరకు మనకు ఈ రోజు నుండి ఆరో తారీఖు వరకు కూడా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రోజు.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.
Thanks for watching Pura Local News, your choice for local voice.